ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15వ తేదీన మన సీఎం చంద్రబాబు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మూడు పథకాలను ప్రవేశపెట్టాలనుకుంటున్నారు. ఆ పథకాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఆగస్టు 15వ తారీఖున మూడు పథకాలు ఒకేసారి విడుదల చేయనున్నారు. ఆ పథకాలు ఏమిటంటే, నెంబర్ 1 అన్నా క్యాంటీన్లు. దాదాపు రాష్ట్రంలో 100కు పైగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని మన సీఎం చంద్రబాబు గారు చెప్పారు. ఈ అన్నా క్యాంటీన్ల వలన తక్కువ ధరకే ఉచిత భోజనం దొరుకుతుంది. ఈ అన్నా క్యాంటీన్ల మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్రంలో ఎవరు కూడా అంటే పేదవాళ్ళు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనేదే ఈ అన్నా క్యాంటీన్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం వలన నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి చాలా మేలు జరుగుతుంది. అలాగే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా తెరవబడతాయి. ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అలాగే అన్నా క్యాంటీన్లు మొత్తం కలిపి రాష్ట్రంలో 100కు పైగానే తెరవనున్నారు. అలాగే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15వ తారీఖున మొదలు పెడతారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం వలన రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఫ్రీగా మహిళలందరూ ప్రయాణం చేయవచ్చు. ఎటువంటి ఛార్జీ ఉండదు. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే. దీనిలో ప్రయాణించాలంటే ఆడవాళ్ళకు కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. అలాగే వారి దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉండి 18 సంవత్సరాలు ఉంటేనే ఈ ఉచిత బస్సు స్కీమ్కు వీరు అర్హులవుతారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వారు ప్రయాణించగలరు. ఇది మహిళలకు ఎంతో మేలు చేస్తుంది. ఈ పథకానికి దాదాపు 250 కోట్లు ఖర్చు అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే అమలులో ఉంది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా ఆగస్టు 15వ తారీఖున మొదలు పెడతారు. అలాగే తల్లికి వందనం పథకం కూడా అదే రోజు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. పిల్లలను బడికి పంపే తల్లులకు ఇది కూడా శుభవార్తనే చెప్పవచ్చు. బడికి పంపే ప్రతి పిల్లాడికి 15,000 చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని సీఎం చంద్రబాబు గారు చెప్పారు. ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా 75% నుంచి 80% వరకు హాజరు శాతం ఉండాలని చెప్పారు. కాబట్టి పిల్లలను బడికి పంపే తల్లులు సక్రమంగా పిల్లలను బడికి పంపాలని సీఎం చంద్రబాబు గారు చెప్పారు. అలాగే ఈ తల్లికి వందనం పథకం అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్లకు కూడా ఇస్తామని చెప్పారు. ఈ మూడు పథకాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలను చూడడానికి పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.